భవిష్యత్ గురించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరూ ఆలోచించాల్సిన, ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలనా విధానాలను, ప్రైవేట్ రంగానికి ప్రభుత్వ రంగానికి మధ్య తేడా ఏంటో తెలుసుకోలేని స్థితిలో ఉన్న రాజకీయ నాయకులు మన ప్రభుత్వాన్ని ఏలుతున్నారు. దీనివల్ల రాష్ట్ర భవిష్యత్ ఏంటిది, రాష్ట్రంలో ఎటువంటి కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది మున్ముందు, ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి సంఘటన వెనక ఎవరున్నారు, ఎవరు పెట్టుబడిదారులు రాష్ట్రాన్ని నడిపిస్తుర్రా, రాష్ట్ర భవిష్యత్ ఎలా ఉంటుంది అనేది ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిపూర్ణంగా ఆలోచించాల్సిన అవసరం ప్రతి ఒక్కరి చేతుల్లో ఉంది. ఆలోచించండి, మేల్కొనండి. వీలైనంత తొందరగా తెలంగాణ రాష్ట్ర భవిష్యత్ కోసం రాబోయే తరాలకు ముందు చూపు ఆలోచన దృష్ట్యా అన్ని వసతులు ఏర్పాటు చేయడానికి కావలసిన విధి విధానాలను నిర్వర్తించే బాధ్యతలో రాజకీయ వ్యవస్థ పూర్తిగా చెడిపోయింది. సీనియర్ అని జూనియర్ అని రాజకీయ వ్యవస్థలో రాజకీయ వ్యవస్థ ఏదైతే పుట్టి సమాజ సేవ కోసం పుట్టిందో ఆ సేవ అనే కార్యక్రమం మర్చిపోయి వ్యాపారం అనే అవినీతిలోకి కూరుకుపోయింది. ఇటువంటి రాజకీయ వ్యవస్థను ప్రక్షాళనం చేయాలంటే యువత నడుం బిగించాలి, చైతన్యవంతులు కావాలి, వేగవంతమైన నిర్ణయాలు తీసుకుని రాబోయే తరాలకు మంచి ఆలోచనలు చెప్పే విధంగా, భవిష్యత్తుకు మంచి బాసటగా నిలిచే విధంగా ఈ రాజకీయ వ్యవస్థ ఉండాల్సిన అవసరం ఉంది. కానీ నేటి రాజకీయ వ్యవస్థ దుస్థితి ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. ఒక్క చిన్న వర్షం పడితే
ఆంటీ పైన నార్మల్.
హైదరాబాదు మహానగరంలో రోడ్డేదో, గుంత ఏదో, అలాగే మాన్యువల్ ఓపెన్ అయిన గుంత ఏదో తెలుసుకోలేని దుస్థితి ఉంది. ఇప్పుడు మనం 2024వ సంవత్సరంలో ఉన్నా కానీ 2024 సంవత్సరాలు మనం చేరుకున్నా, స్వతంత్రం వచ్చి 47 నుంచి ఇప్పటి వరకు 70 పైన సంవత్సరాలు పూర్తయినా, మనకు సిల్వర్ జూబ్లీ పూర్తి చేసుకున్నా పర్వాలేదు, మనకు మాత్రం ఎక్కడ అభివృద్ధి జరిగింది అనేది ఆలోచించాలి.
కారణం ఏంటంటే ప్రతి ఒక్కరూ అడిగే వాళ్ళే, కానీ బాధ్యతలు అనేవి ఒక్కరు కూడా పాటించడం లేదు దేశంలో. ఈ బాధ్యతలు నిర్వహించడం కోసమే ఒక వ్యవస్థ ఏర్పాటు చేయబడింది, అదే రాజకీయ వ్యవస్థ అని రాజకీయ నాయకులకు తెలుసుకోలేక స్వార్థం కోసం పెట్టుబడిదారులు, పెత్తందారులుగా వ్యవహరించడం కోసం మాత్రమే రాజకీయంలోకి వస్తున్నారు. తండ్రి వస్తే కొడుకు, కొడుకు వస్తే వాని కొడుకు, ఇట్లా రాజకీయ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసిర్రు. ఇటువంటి రాజకీయ వ్యవస్థ పట్ల బాధ్యతగా మెలగాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ చైతన్యవంతులై రాజకీయ వ్యవస్థను మార్చండి. రాజకీయం పట్ల అవగాహన పెంచుకోండి. రాష్ట్రాల అభివృద్ధికి, దేశ ప్రగతికి పాటుపడండి.